హలో అండి, అందరూ బాగున్నారా? నేను మీ గణపతిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఊరు సంగతులు సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి ఛానల్ ద్వారా మీ ముందుకి ఒక ఆశ్చర్యకరమైనటువంటి మంచి విషయంతో మీ ముందుకి వచ్చానండి. అయితే ఆ విషయం ఏంటంటే, 1600 సంవత్సరాల క్రితం తయారు చేయబడినటువంటి ఒక ఇనప స్తంభం అనేది ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా, తుప్పు పట్టకుండా ఉందండి. అది ఎలా ఉంది, ఇన్ని సంవత్సరాలు ఎలా ఉంది, అది ఎక్కడ ఉంది అనేటువంటి విషయాలు మనం తెలుసుకునే ముందు అందరూ కూడా ఈ యొక్క మన ఊరు సంగతులు సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొంతమందికి మీరు షేర్ చేయడం వలన ఈ యొక్క విషయాలు అందరికీ తెలుస్తాయండి. అలాగే నేను ముందు ముందుకి మంచి మంచి వీడియోలు కూడా చేయడానికి మీరు ప్రోత్సహించినటువంటి వాళ్ళు అవుతారండి. ఓకేనండి. అయితే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈ ఇనప స్తంభం అనేది ఢిల్లీలోని కుతుబ్ కాంప్లెక్స్లో ఈ యొక్క ఇనుప స్తంభం అనేది ఉందండి. అయితే ఈ ఇనప స్తంభం 1600 సంవత్సరాల క్రితం తయారు చేయబడి అక్కడ ఉంచబడింది. అయితే అది ఇంతవరకు కూడా ఎందుకు తుప్పట్టలేదు అనేటువంటి విషయం అనేది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇప్పటికీ కూడా అక్కడ ఢిల్లీలోని కుతుబ్ కాంప్లెక్స్లో అది అలాగే ఉందండి. అయితే దానికి కారణం ఏమిటంటే, ఇనుము తయారు చేసినప్పుడు ఎక్కువ స్థాయిలో ఫాస్ఫరస్ని ఉపయోగించడం వలన దాని యొక్క ఇనుప స్తంభం యొక్క ఉపరితలంపై ఐరన్ హైడ్రోజన్ ఫాస్ఫేట్ అనేటువంటి ఉపరితలం మీద ఏర్పడి ఉండడం వలన అది తుప్పు పట్టడానికి చాలా ఎక్కువ సమయం అనేది తీసుకుంటుంది. కాబట్టి అది ఇన్ని సంవత్సరాలకి కూడా చెక్కు చెదరకుండా ఉందంటే అందరము కూడా ఆశ్చర్యపడవలసినటువంటి విషయమే. కాబట్టి అందరికీ ఒక మంచి విషయాన్ని నేను తెలియజేసానని అనుకుంటున్నానండి. అయితే మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you, thank you very much.